ఐఎన్టీయూసీ అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి మన సంజీవరెడ్డి గారు ఆయన అధ్యక్షుడు ఉన్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు. ఆయనే రెండు రాష్ట్రాలకి అధ్యక్షులు, ఆయనే నేషనల్ ప్రెసిడెంట్, ఆయనే ఆల్ ఇండియా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉపాధ్యక్షుడు ఆయన. అంత గణనీయమైన వ్యక్తి కింద మనం ఉన్నాం కాబట్టి మనకందరికి పైన మన మాజీ మినిస్టరు సంజీవరెడ్డి గారు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనం ఎంతవరకైనా దీన్ని పోరాడదాం. ఒకవేళ ఈ విధంగా ఇట్లే ఉంటే లీగల్ కూడా పోవాల్సి వస్తుంది. దానికి కూడా మేమందరము ఎదుర్కొనే సత్తా ఐఎన్టీయూసీ సంఘాల కల్లా ఉందని కాబట్టి వాళ్ళ వాళ్ళ మాట ప్రకారమే మేము ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టినాము. కావాలంటే వాళ్ళు కూడా ఒకనాడు కర్నూలుకు వస్తారు, వచ్చి ఈ విషయం బట్టబయలు చేసిపోతారు. ఇంకో కొంత మాకు తెలిసి తెలియనట ఉంది కాబట్టి వాళ్ళు వస్తే మాత్రము దీని లోతైన విషయాలు కూడా చెప్తారు. కాబట్టి ఈ విషయం ఇంతటితోని కార్మిక సోదరులారా, నకిలీ ఐఎన్టీసీని నమ్మవద్దండి. ఎందుకంటే వాళ్ళ పోషణ నిమిత్తము వాళ్ళ బక్కం బప్పం గడుపుకోవడానికే ఇది ముందుకు తెచ్చినారు కాబట్టి దీన్ని నమ్మకండి, మీరు మోసపో.
మిగతా కార్యకర్తలు కూడా మోసపోవద్దండి. వీళ్ళ నుంచి ఎలాంటి ఫలితం ఉండదు. వీళ్ళందరూ ఏదో తన పబ్బం గడుపుకుంటూ ఏదో అవకాశం వస్తే వాళ్ళు నాయకులుగా చలామణి అవుదామనే ఉద్దేశంతో వాళ్ళు మీ అందరికీ నాయకులమని, ఐఎన్టీయూసీ అనే పెద్ద సంస్థకు మేమే అది నాయకులమని చెప్పుకుంటూ మీ ముందు తిరుగుతున్నారు. దీనిని దయచేసి ఎవరు నమ్మొద్దండి. దీనికి మేము జిల్లా కమిటీ పక్షంగా వారిని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే గతంలో మేము సస్పెండ్ చేసిన నాయకులు కూడా కొంతమంది కలిసి వీళ్ళందరూ కలిసి ఒక వాళ్ళందరూ కలిసి ఒక సభ్యులుగా ఏర్పడి మేము యూనియన్ నాయకులమని చెప్పుకుంటూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
సమ్ అదర్స్ పేరు ఫెడరేషన్ అని ఇంకోటని ఇంకోటని కూడా మెన్షన్ చేస్తున్నారు. అది చాలా తీవ్రమైన తప్పు. దాదాపు అంటే కూడా మనం పుట్టి పెంచిన బిడ్డను వేరే వాళ్ళు ఎత్తుకొని ముద్దులాడుతుంటే మనం చూస్తే ఊరు ఉండే పరిస్థితి మనది కాదు. దానికోసమే ప్రజలు మోసపోకూడదు, ప్లస్ కార్యకర్తల్లో కూడా నిరాశ్రయం కలగకూడదు అనే ఉద్దేశంతోనే ఇది విషయం తెలియజేస్తూ ఈ తీవ్రంగా ఖండిస్తున్నాను.